ఇప్పుడు కూడా అట్లే వస్తుంది, అట్లు వస్తున్నాయి. ఈరోజు స్పెషల్ చికెన్ కర్రీ చేసాం కాబట్టి అట్లు స్పెషల్ అన్నట్టు. సరే ఆన్ ఆఫ్ అయితే చేస్తాను నేను కెమెరాను. ఎందుకు ఎందుకు ఇట్లా అవుతుంది అనేది, ఎందుకని ఎవరు చూడట్లేదు. ఆయిల్ పెడుతున్నాను చూడు, ఆయిల్ బ్రష్ లేదు, ఒక్కరు కూడా రాలేదు లైవ్లోకి. ఇదైతే బియ్యం పిండి అన్నట్టు. బియ్యం పిండితోని సర్వపిండి ఇంకా కారపూసలు రకరకాలే చేసుకుంటారుగా, కానీ చాలా ఈజీగా చేసుకునేటి బియ్యం పిండి కొన్ని జల్లించుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని వాటర్తో ఇట్లా కలిపేసుకున్నాం అనుకోండి, పెనం మీద అయితే ఇట్లా అట్ల పెనం అంటారు దీన్ని. దీనిపైన అయితే ఇట్లా అట్లు వస్తున్నాయి. చాలా అంటే చాలా సింపుల్. ఇందులోకి పప్పు కూడా చాలా బాగుంటుంది. అట్లాగే చికెన్ సూప్లోకి అయితే ఎక్సలెంట్ ఉంటాయి. నాకైతే ఎక్కువ ఇవే ఇష్టం, అందుకే ఇష్టం కాబట్టి ఎంత కష్టమైనా వస్తున్నా. రాని వాళ్ళకి కష్టమే అనిపిస్తుంది, ఇష్టమైన వాళ్ళకు ఇష్టం అనిపిస్తుంది. ఎవ్వరు చూడట్లేదా? నీ బోర్డు అట్లా వాళ్ళు చూస్తాను అనుకుంటారు కదా, కానీ కొందరు కొందరికి అట్లు కూడా పోయరాదు. నాకు వచ్చిన వంటలల్లా చిన్న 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 కొంచెం కొన్ని కొన్ని చేస్తానన్నమాట. నేను మాట్లాడేది వినిపిస్తుందా ఎవరికైనా? సి కనిపిస్తున్నానా? వినపడుతుందా వాయిస్? చెప్పండి ఏదన్నా ఒకటి మెసేజ్, అంటే మీరు మెసేజ్ చేస్తే తెలుస్తుంది కదా అట్లా. ఎవరు వస్తున్నారు బ్రో? అన్నలు అక్కలు ఎవరు చూస్తున్నారు? ఎవరైతే కామెంట్ పెట్టండి.
Bye. Hi. Hi. నేను కప్పితలను
నువ్వు కనిపిస్తా.
పోలీస్ కూడా.
<laughs> పోలీస్ డ్రెస్ వేసుకున్నాను, మంచిగా ఉంది. వెనక జరిగింది. అత్తమ్మా అత్తమ్మా, ఏమో తెల్ల తువ్వాలు కట్టుకుని వెనకెళ్ళి చూస్తే ఎట్లా కనబడుతుంది, దయ్యంలా కనబడతాను నువ్వు. నేను ఎంత భయపడి సిక్కులు ఆవిడ ఆడుతుందాగో.
అదే చీకటి తప్పు పండగని
ఏ పండలే,
సైలెంట్ ఉంటానని తప్పు అయిపోతుంది.
అవ్వ ఆగుతాను రాకున్నా బాటలే
రాకున్నావా?
అలా ఆడుకుంటారు.
స్వామి రాలే, నేను వచ్చింది అనుకుంటాను.
రాలే
రాడా మరి?
అత్తడు, ప్రోగ్రామ్కి వేయండు.
ఇగో గిన్నె ఇగో
స్వెటర్ వేసుకుంటే అయిపోక అత్తమ్మ.
గిన్నె అక్కడ ఉంటే పట్టుకొచ్చిన నేను.
నేమేమే తెచ్చినా నిన్న బయటికి వాళ్ళ ఇంటికాంచి, సుశీలమ్మల ఇంటికాంచి నేనే పెట్టింది.
అదే బజార్లో పెట్టి బజార్
ఇగో ఈడే ఆడిండు బజార్లో పెడితే
ఆడ రాళ్ళ కాడ ఉంటే అయితే వాళ్ళ పోతాను.
ఈడే దాంతో ఆడుకుంటాడని నాలుగున్నాయి వాళ్ళ ఇంటికాడ, సుశీలమ్మల ఇంటికాడ. ఏం చేస్తాడు?
ఇంకా అన్నం వండలేదుగా,
అన్నం కొన్ని బియ్యం కడిగిన, ఈ సాయిబాబా పగటిలు తినడు వాళ్ళ ఇంటికాడ, అందుకే వచ్చేవరకు ఈ అట్లు పోతే వచ్చినాక తింటాడని
ఉన్నదా అన్నం అక్కడిది?
అన్నం కొంచెం ఉన్నది,
దానికి కొంత తినిపిస్తే అయిపో, ఏ తినిపిస్తారని.
అందుకే ఇవి అట్లు పోతున్నా తినిపించచ్చు. ఓ నాలుగైదు పోతే బాగా వచ్చిన తింటాడు. అవి బియ్యం నానని అని కడిగి ఉంచిన, కొంచెం నానినాక మంచిగా వస్తాయి కదా, అందుకోసమే.
గిన్నె ఊ ఊ ఇలా అంగి
మారం రాజు హాయ్. మారం రాజు అంటే మా ఫ్రెండ్ రాజా ఎవరు? మీరు కొంచెం కామెంట్ పెట్టేటప్పుడు నాకు తెలిసిన వాళ్ళు అయితే కొంచెం తెలుస్తట్టు కామెంట్ పెడితే నాకు కొంచెం తొందర ఐడియా వస్తుంది. మారం రాజు అంటే చాలామంది ఉంటారు. మారం రాజు డబల్ ఫోర్ టూ. మా క్లాస్మేట్లో కూడా రాజు అనేటి వాళ్ళు ఉన్నారు, మారం రాజు. తింటావా? అచ్చో ఇది ఊసిపోయింది.
అమ్మ దగ్గర చేస్తావా?
చట్నీ వేసుడు బందే.
ఎందుకు?
మంచిగా ఉంది. ప్లేట్లు వేసి అన్న
పట్టు నన్ను చెప్పుతా నేను.
మంచిగా ఉందని చెప్తాను.
పట్టు నన్ను చెప్పుతా.
తిని చెప్పు మంచిగా ఉందని. నువ్వు కనబడతాను.
పట్టుని పట్టుని తుఫాను.
మంచిగా ఉందా? సూపరా? ఓకేనా?
ఓకే.
గుడ్డు గుడ్డు అర్బియాడు అవి చెల్లెళ్ళు చెంపెడతాను, తీసి పట్టుకొని తినిగా. Joseph hi, where are you from? Joseph మాది తెలంగాణ. అట్టయితే రెడీ అయిపోయినట్టుంది, తీద్దాం. తెలంగాణ మాది తెలంగాణ దగ్గర కరీంనగర్. కరీంనగర్ ఐడియా ఉందా? కొంచెం మాడింది. మీది ఎక్కడ Joseph? M nine J seven V. మీకు ఎవరికైనా అట్లు పోయడం వచ్చా? కేరళ, ఇండియా. ఇండియాలో కేరళనా? ఓకే. మీరు ఎప్పుడైనా ఇట్లాంటి అట్లు తిన్నారా? అంటే బియ్య పిండితో చేసినవి లైక్ ఇవి. అంటే కేరళలో బియ్య పిండి ఉంటుందా? ఉంటుంది. కేరళలో బియ్య పిండి ఉండదా? నాకు పిచ్చి క్వశ్చన్లు కాకపోతే. పిండి ఎక్కడైనా ఉంటుంది, కేరళలో అయినా ఉంటుంది, తెలంగాణలో అయినా ఉంటుంది, ఎక్కడైనా ఉంటుంది. అంటే పిండి ఉంటాయి కానీ మీరు ఎప్పుడైనా ఇట్లాంటి అట్లు చేసిరా? నేను ఎట్లా చేస్తారు చూపిస్తే చూడరు. బ్యాక్ కెమెరా పెట్టి ఇది ఆయిల్ అన్నట్టు, ఇది ఆయిల్ రబ్ చేస్తే, ఇది రబ్ చేసినాక ఈ పిండితోని మస్తు అంటే మస్తు టేస్ట్ ఉంటాయి ఇవి.
అమ్మ అన్ని బోళ్ళు తీయాలి.
నాకైతే ఎక్కువ సరే ఆడుకొని. I can't understand that language. English Joseph, English okay? English నాకు ఇంగ్లీషే కొంచెం కొంచెం వచ్చు. English or Telugu?
నేను పట్టుకుంటా పట్టుకుంటా.
English yes or no?
This chap this this is chapati model, but not a chapati. This also pindi, white white colour rice రైస్తో ప్రిపేర్ చేస్తారు. ఇట్లా స్మూత్గా ఉంటాయి. పిండి పిండిని ఇంగ్లీష్లో ఏమంటారో ఐడియా లేదు. పిండి, సాల్ట్, వాటర్, ఈ మిక్స్డ్ వెల్, ఆయిల్ రబ్ చేసేది, బ్రష్. నేను బ్రష్ తీసుకోలేదు, సో బ్రష్ పైన. This chapatis yummy tasty chicken and tea. ఇంగ్లీష్లో ఇంతకంటే మంచిగా ఇప్పుడు నాకైతే రాదు. అంటే ఇంగ్లీష్లో చేయడం ఇట్లా ఎక్స్ప్లెయిన్ చేయడం నాకు రాదు, నేర్చుకోవాలి అది కూడా. You can't understand that. Okay, chicken చికెన్లా super ఉంటాయి టేస్ట్. మీరు ఎప్పుడైనా తింటారా? తిన్నారా? ట్రై చేసిరా ఎప్పుడైనా? చాలా బాగుంటాయి టేస్ట్. కొంచెం జోసెఫ్ గారు నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను మీకోసం ఏమైనా కొన్ని కొన్ని వీడియోస్ ఇంగ్లీష్లోకి ట్రాన్స్ఫర్ చేసి అయితే చెప్తాను, షార్ట్స్ కానీ వీడియోస్ కానీ. జోసెఫ్ గారు లేనట్టున్నారు, పో లైవ్ చూడట్లే. జో జోసెఫ్ గారు, are you live see show? Not sure show yes sir no. ఈ దోమల బ్యాట్ పక్కనే, ఎందుకంటే దోమలు దోమలు చంపడానికి. పల్లెటూరులో బాగా దోమలు ఉంటాయి కదా, మీకు ఎక్కడైనా ఉన్నాయా? చంపితే చిటిక్ చిటిక్ మని చచ్చిపోతాయి.
ఎవరు లైవ్ చూడట్లే, కనీసం మెసేజ్ కూడా చేయట్లేదు. మా పిల్లలు చూడరు ఎట్లా ఆడతారు. నీకు ఇచ్చింది ఏడవారేసి నువ్వు తినపోయినావు అట్టు. తిను తిను, కొంచెం కొంచెం తిను, చెల్లెకు కొంచెం పెట్టు. ఇవేమో రైసు, మా పాప కోసం రైస్ వండడానికి కొంచెం సేపు నానని అని ఉంచిన అన్నట్టు. ఇప్పుడు వండేద్దాం. ఇటు పక్కన రైస్ పెడదాం.
అమ్మ తప్పగా
ఏంటి సప్పుడు? చికెన్ ఎందుకే?
నన్ను అడ్డుకోడి నీకు అడ్డా తెలియదు.
చికెన్ అద్దు, డాడీ తిడతాడు. సో చికెన్ సూప్ అన్న అద్దుకొని తినాలి, మంచిగా ఉంటాయి.
అడ్డు పప్పుతోని తింటా.
ఎందుకే? పప్పు ఎక్కడిదే? పప్పు లేదు, రోజు పప్పు ఎత్తారా? నిన్నంటే వేసిన పప్పు. కార్తీ ఒక సాంగ్ పాడరా. వేయి నామాల వాడ వెంకటేశుడా మూడు నామ, అది గోవిందనామాలు చెప్పు. గోవిందనామాలు ఎట్లనే ఉండే ఫస్ట్ టైం వస్తుంది.
నీ బోలిగో
గోవిందనామాలు గోవింద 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 గో
తీని మాట గోయిన తినకత గోయిన వతల గోయిన బాట తప్పియ గోయిన కోకుల అమ్మ గోయిన
గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద
గోవింద బాబా గోవింద. చెప్పు.
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద వత్స వత్సల గోవింద భాగవత ప్రియ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద పురాణ పురుష గోవింద పుండరీకాక్ష గోవింద. హస్తవల్లభ గోవింద అనాథ మొక్కుల గోవింద. ఎవరు చూస్తలే పాట వాళ్ళకి నచ్చలే. తిను, చెల్లకి ఇప్పుడు తింటది, చెల్లకి ఇప్పుడు తింటుంది
ఇగో గండి బోలు తీదిన చెప్పు అలాగకు ఇగో బాబే గండి బోలు తీదిన.
అసలు చూడు, ఫ్రిడ్జ్లో ఏమన్నా ఖాళీగా ఉందా? ఏం ఖాళీగా లేవు కదా. ఇది నెయ్యి, ఇది నువ్వుల పొడి, ఇది జిలేబీ, ఇది కొబ్బరి పౌడర్, ఇవి ఎగ్స్, ఇవి టమాటా, బెల్లం, ఖర్జూర, ఐస్ క్రీమ్ పౌడర్, పాలు, నెయ్యి, ఫ్లవర్స్,
అయ్యా బి బి
కార, వెజిటేబుల్స్, చట్నీ, ఇడ్లీ పౌడర్, బాలామృతం, పాలు. అవో చెల్లె వారవసింది గారు, లే చెల్లె వారవసింది. ఏం పారబోసిందో మీకు చూపించాలి కదా. ఇది ఇది మా ఇండక్షన్. దీనిపైన ఇది ఎలక్ ఎలక్ట్రిక్ సంబంధించింది. దీనిపైన కరెంటుతోనే వంట చేసుకోవచ్చు. నేను దీని గురించి ఒక వీడియో పెడతాను, చాలా బాగా యూజ్ అవుతుంది బ్యాచిలర్స్కి వంట చేసుకోవడానికి అయితే. నేను కరెంట్ అంటే స్టవ్ అయిపోయినప్పుడు అప్పుడప్పుడు దానిపైనే వంట చేస్తాను అన్నీ, రైస్ కానీ, పాలు, టీ, వాటర్, కర్రీ అన్నీ తొందరనే అయినాయి చాలా. అంటే కరెంటు బిల్లు ఉంటే బెటరే, సిలిండర్ గ్యాస్ బుడ్డి సేవ్ అవుతుంది మనకు. నాకు తెలిసి అట్లు పోవడం ఎవరికి రాదు, అందుకే ఎవరు కూడా మెసేజ్ పెడతలేరు, మెసేజ్ పెడతలేరు, ఎవరు కూడా కామెంట్ పెడతలేరు కదా. అంతే, తెలిసిన వాళ్ళు ఖచ్చితంగా కామెంట్ పెడతారు కదా. సింపుల్, ఎంత ఎంత చిట్కలు అయిపోయింది కదా అట్టు వేయడం అనేది. మొన్న పెళ్ళికి పోయింటి మీ అక్కడ స్వీట్ డబల్ కమ్మెట్టి తిని నాకు గొంతు ఇట్లా పట్టుకుంది, అందుకే కొంచెం వాయిస్ గట్టిగా రావట్లేదు, అందుకే వీడియోస్ కూడా తీయలేదు. అంటే వాయిస్ ఓవర్ ఇస్తే కూడా గొంతు బాగాలేదు కాబట్టి తీయలేదు. కొన్ని ఎడిట్ చేసినా కూడా పెట్టలే అన్నట్టు, పోస్ట్ చేయలే. చలి మస్తుంది కాబట్టి కొంచెం మబ్బులో లేచి వర్క్ చేయడం ఇబ్బంది ఉంది పిల్లల్ని పట్టుకొని.
ఎవరు చూడట్లేదు కాబట్టి సో ఇంతటితోని లైవ్ అయితే క్లోజ్ చేస్తున్నా. మీకైతే అట్లు వేయడం వచ్చి అయితే కామెంట్ అయితే పెట్టండి చూసిన వాళ్ళు. ఎవరైతే నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో చేయండి, మంచి మంచి వీడియోస్ అయితే పెడతాను. అంటే మా ఇంట్లో జరిగేటి, పల్లెటూరులో జరిగేటి, మా అత్తమ్మ నా ఫన్నీ వీడియోస్, షార్ట్స్, మా ఇంట్లో రెగ్యులర్గా ఏం చేస్తాం అనేది కూడా. అలాగేనా? అసలు స్వీట్లే పడే నాకు, పడనప్పుడు తిన్నద్దు కదా, అయినా కూడా నేను తిన్నా, దాని రియాక్షన్ అన్నట్టు. లైవ్ ఆఫ్ చేస్తున్నా. బాయ్ చెప్పు కార్తీక్.
Bye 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 bye.
మా మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయుర్రి, సబ్స్క్రైబ్ చేయుర్రి, లైక్ చేయుర్రి, కామెంట్ చేయుర్రి, షేర్ చేయుర్రి, గంట కొట్టుడు మర్చిపోకుర్రి.
గత మర్చిపోవాలి.
బాయ్.
బాయ్. మమ్మ మమ్మ.